హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసేసి గోధుమ పిండి బంగాళాదుంపతో చాలా టేస్టీ స్నాక్ recipe అనమాట. ఎలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి, ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక అర టీ స్పూన్ వచ్చేసి వాము, ఒక టేబుల్ స్పూన్ నూనె. ఇప్పుడు ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా మంచిగా కలుపుకున్న తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా కొంచెం కొంచెంగా గట్టిగా మనం చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలా సాఫ్ట్గా కలిపేసుకుందామండి పిండి. ఇప్పుడు దీనిలో ఒక టీ స్పూన్ నూనె వేసుకుందాము. నూనె వేసి మొత్తం మంచిగా నూనె అంతా పిండికి మంచిగా ఎనికే విధంగా ఒకసారి నొక్కి కలిపేసుకుందామండి పిండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి దీనికి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. మనకి రవ్వను పిండి చక్కగా నానుతుంది. దీన్ని ఇలా పక్కన పెట్టుకుందామండి. దీనికి స్టఫింగ్ రెడీ చేసుకుందాము. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ. ఆవాలు జీలకర్ర మనకి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాము. మనకి ఉల్లిపాయలు ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, మగ్గితేనే చాలు. కొంచెం కరివేపాకు, మనకి ఉల్లిపాయ మగ్గింది. ఇప్పుడు వచ్చేసేసి ఒక మీడియం సైజ్ బంగాళాదుంపని ఉడకపెట్టుకున్నామండి. దాన్ని గ్రేటర్తో చక్కగా తురిమేసుకున్నాము, దాన్ని వేసేసుకుందాం.
రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్. అంతేనండి, చాలా సింపుల్ మసాలా అనమాట. ఈ మొత్తాన్ని మంచిగా కలిపేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసి స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. పూర్తిగా చల్లారిపోవాలి. పక్కన పెట్టేసుకుందాము. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి మనకి పది నిమిషాల తర్వాత పిండి చక్కగా నానిపోయిందనమాట. దీన్ని ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకుందామండి. మనం వెన్నుండలకి ఎలా అయితే చేసుకుంటామో ఆ సైజులు చేసుకుంటే సరిపోతుందనమాట. చూడండి, మరీ పెద్ద పెద్దగా కాకుండా ఈ సైజులో ఉంటే కరెక్ట్గా ఉంటుంది. అన్నీ ఇలానే రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందామండి. చూసారు కదా, ఈ సైజులో ఉంటే చాలన్నమాట. ఇలానే మనం స్టఫింగ్ కూడా ఉంది కదా, బంగాళదుంప మసాలాని కూడా అలానే చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇవి కూడా మొత్తం రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు ఫోర్క్ తీసుకున్నాం అనమాట. ఫోర్క్ని రివర్స్ చేసి కొంచెం నూనె అయితే అప్లై చేసుకున్నాము. దానికి చూడండి, గోధుమ పిండిని ఇలా పెట్టేసేసి ప్రెస్ చేసుకుందాము. తర్వాత దీనికి పైన స్టఫింగ్ పెట్టుకుందామండి. బంగాళదుంప మసాలా పెట్టేసేసి ఒక పక్క నుంచి దీన్ని క్లోజ్ చేసేసుకుందాం. అంతేనండి, అన్నీ ఇలానే రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇంకొకటి కూడా చూపెడతానండి, చాలా easy అనమాట. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత పైన స్టఫింగ్ పెట్టేసుకుందాము. ఒక పక్క నుంచి దీన్ని రోల్ చేసేసుకుని క్లోజ్ చేసుకుందాము. అంతేనండి, స్టఫింగ్ అయితే మీకు ఫ్రై చేసుకునేటప్పుడు ఏమీ బయటికి రాదు.
అంతేనండి, చాలా easy అనమాట. అన్నీ ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు నూనె మనకి వేడెక్కింది. పట్నన్ని వేసుకుని నూనెలో చక్కగా స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాం. అప్పుడే మనకి చక్కగా మంచిగా వేగుతాయండి. లేదంటే వేయగానే కలర్ మారిపోతుంది గోధుమ పిండి కాబట్టి. లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. ఇలా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకున్నామంటే అంతా ఈక్వల్గా ఫ్రై అవుతుందండి, ఈవెన్గా ఫ్రై అవుతుందన్నమాట మొత్తం మంచిగాను. చాలా easy అండి చేసుకోవటం అయితే. డైలీ ఒకే రకమైన snacks కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుంది. ఈవినింగ్ టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe. దీన్ని ఇలానే కూడా తినేయచ్చండి. కావాలంటే టొమాటో సాస్తో కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి అనమాట. తీసేసుకుందాము. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా లోపల స్టఫింగ్తో పాటు చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చక్కగా వేగిందండి. పైన మంచి క్రిస్పీగా చూడండి, లోపల చక్కగా సాఫ్ట్గా స్టఫింగ్తో పాటు చాలా టేస్టీగా ఉందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.